నమస్తే, NS CHANNEL స్వాగతం. లోకేశ్వరం మండలంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ మేరకు మండలంలోని ఆయా గ్రామాల పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత వల్ల విద్యార్థులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని మరియు ఇరిగేషన్ వ్యవస్థ అందుబాటులో ఉండగా ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. ఇందులో M P P Narayana Reddy, M P D O K I Salman Raj, M R O Motilal, single window chairman Ratnakar Rao, సర్పంచుల అధ్యక్షులు భుజంగరావు, సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు ఉన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS CHANNEL.
Pipe lining చేస్తుంది, మోటార్స్ గిట్ల పెడుతుంది, ట్రాన్స్ఫార్మర్ పెడుతుంది, అన్ని పెడుతుంది. మరలా దానికి రిపేరింగ్ చేయాలంటే మన దగ్గర చాలా కష్టం. నేను నిన్ననే రాత్రి నంది నందిపేట మండలం పోయినా, అక్కడ ఆంధ్ర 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 నగర్ అని ఉంది. ఆంధ్ర నగర్లో చూస్తే యాభై లక్షల రూపాయలు వాళ్ళ డిపాజిట్స్ ఉన్నాయట ఆ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ మీద. ఆ యాభై లక్షల డిపాజిట్స్ మీద ఇంట్రెస్ట్తోనే వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తారట. మన దగ్గర ఇంకా మనం వెనుకబడి ఉన్నాం. ముధోల్ నియోజకవర్గం వెనుకబడి ఉన్నదంటే వాస్తవంగా మనం ఇంకా వెనుకబడి ఉన్నాం. అయితే దయచేసి ప్రతి ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఏదైనా విలేజ్లో కానీ మన సొసైటీ ఏర్పాటు చేసేసి దానికి సరైన కలెక్షన్ చేసుకొని మన డబ్బులు మనమే ఉంచుకోవాలి కదా, దానికి కరెక్ట్ వాడుకుంటే మనకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇరిగేషన్ అవుతుంది. మోటార్లు చెడిపోతాయి, మన ట్రాన్స్ఫార్మర్ చెడిపోతుంది, మన స్టార్టర్ చెడిపోతుంది, చిన్న చిన్న వస్తువులు ఎక్కడైనా పైప్ లీకేజ్ అవుతుంది. అది ఆఫీసర్స్కు అడిగే వరకు వాళ్ళకి శాంక్షన్ అయ్యే వరకు అంటే మన పంట వెళ్ళిపోతుంది. దానికోసం దయచేసి మన పక్క వాళ్ళు ఎంతైతే బెనిఫిట్ తీసుకుంటున్నారో మనం బెనిఫిట్ తీసుకోవటం లేదు. ఆ బెనిఫిట్స్ కోసం మీరు మనము అందరు ప్రజాప్రతినిధులు కానీ అక్కడ ఉన్న అగ్రికల్చరిస్ట్ కానీ అందరు కలిసి చేస్తే మనకు డెఫినెట్గా మన బాల్కొండ ఆర్మూర్ నియోజకవర్గంలాగా మనం కూడా అవుతామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ గురించి సోదరులు నగర సర్పంచ్ నరేందర్ రెడ్డి గారు చెప్పి అడిగారు, లిఫ్ట్ ఇరిగేషన్ పెండింగ్ ఉంది, ఇంతవరకు కంప్లీట్ కాలేదని. దానికి ఏదైతే పాత శాంక్షన్ ఉంది అడిషనల్ ముప్పై కోట్లు ఇంకా మనకు కావాలాడ. ముప్పై కోట్లు శాంక్షన్ కోసం నేను ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించాను ఇరిగేషన్ వాళ్ళతోని. అది ఫైనాన్స్ స్కూల్ ఉంది, అక్కడ లాట్రిన్ బాత్రూమ్స్ లేవు, పిల్లగాళ్ళకు సౌకర్యం లేదని ఇప్పుడే ఎంపీడీఓ గారికి చెప్తున్నాను. రెండు సౌకర్యం లేదని ఇప్పుడే ఎంపీడీఓ గారికి చెప్తున్నాను. రెండు లాట్రిన్ రెండు బాత్రూమ్ ఏదైతే కావాలో వాళ్ళకు అది తక్షణమే వాళ్ళకు రెజల్యూషన్ తీసుకొని ఎన్ఆర్జీఎస్లో పెట్టేయండి. ఇక కంపౌండ్ వాళ్ళు అదేది పెట్టి చెప్పారు, అది చాలా పెద్ద మాట, అది ఇప్పుడు కాదు. ఇప్పటిదాకా కంపౌండ్ వాళ్ళు ఏంది నడిచింది, ఇప్పుడు కూడా నడిపింది.
సగం ఉందో సార్, సగం కావాలి.
సగం కానీ చరణ కానీ చేద్దాం, అది మరలా చేద్దాం. ముందైతే లాట్రిన్ బాత్రూమ్ చేస్తున్నాం.
అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఏదైతే రోడ్స్ గురించి ఆర్ఎన్బి వాళ్ళకి రాలేదు, కానీ మనకు ఇప్పుడు అత్యవసరం అరళి బ్రిడ్జ్ ఉంది. అరళి బ్రిడ్జ్ ఏదో ఒక శాంక్షన్ అని ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసింది, కానీ ఇంతవరకు శాంక్షన్ లేదు. టెండర్ కాల్ ఫార్ చేసిన అనే టెండర్ కాల్ ఫార్ కూడా లేదు. నేను ప్రభుత్వంలో తీసుకుపోయిన మాట త్వరలోనే అది కూడా టెండర్ కాల్ ఫార్ చేపించి శాంక్షన్ చేపించి చేపిస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఐదు సంవత్సరాలు గ్రామ పంచాయత్ సర్పంచులు, ఇది లాస్ట్ మీటింగ్ మీది. మరలా మనం కలు ఈడ ఈ మీటింగ్లో కలం, బయట ఎక్కడైనా కలుస్తాం కానీ ఈ మీటింగ్లో కలం. దానికోసం మీరు చేసిన ఐదు సంవత్సరాల సేవకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కాలేదు, ఒకటి కూడా డిఎస్సీ కాలేదు, మేము అపాయింట్మెంట్ కాలేదు. దానికోసం మనం మనది మనమే చేసుకోబడుతుంది. మన ఊరు మన బడి అన్నట్లయితుంది.
మనం మనం చేసుకుంటున్నాం సార్.
చేస్తున్నాం సార్.
ఇప్పుడు నా దగ్గర ఉన్నవి ఇవి రాజులో ఉన్నారు, మాకు మేము చేస్తున్నాం చేస్తున్నాం.
ప్రతి
మా రిక్వెస్ట్ ఏంటంటే మా మండలంలో వేరే మండలం పంపకొచ్చా. కొత్తోళ్ళు అచ్చుడితో సమస్య కాదు. కొత్త వాళ్ళు గవర్నమెంట్ నియమించినప్పుడు వస్తారు. ఈడ ఉన్న నలుగురిని బయట తీసే బదులు ఈడ నాలుగు స్కూల్ కవర్ అవుతాయి కదా. అది ఇప్పుడు ఎనిమిదో తరగతి అడిగే రిక్వెస్ట్ చేసేది అది మా దగ్గర మాకే
కృష్ణవేణి బదులుగా ఎవరు రాలేదు. ఒక ఇద్దరు వేరు, ఒకరు వచ్చారు. కృష్ణవేణి మేడం బదులుగా ఎవరు రాలేదు. అందుకు రప్పిమంటే ఓకే రేపే లెటర్ రాపిచ్చి రప్పించారు.
వేరే మండలం నుంచి
కుబీర్ మండలం
చేస్తున్నా లేపిస్తున్నా వెళ్ళిపోతుంది. వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఫార్మర్స్
దొరకలేదు.
ఫార్మర్ దొరకలేదు సార్.
కంప్లైంట్ ఇచ్చేయండి కదా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేయండి.
అదే
ఇప్పుడు ప్రత్యేక మంచిగా అందరికి పంట మత్తు పంటలు వాటర్ వస్తున్నాయి.
ఒకటే సార్, ఆయన రైతు ఏదైనా పండించుకుంటే సంతోషమే. అవి వట్టిగా
దానికి నవ్వుకుంటే చేయకూడదు, వాళ్ళ పంట నష్టం అవుతుంది.
అది కరెక్ట్.
ఎప్పటిదాకా తీసుకుంటారు తీగ?
ప్రజెంట్ అయితే మన బిలో వాటర్ వస్తుంది సార్.
మీరు ట్వంటీ ఫోర్ అవర్స్లో సీరియస్ తీసుకుంది.
సార్
మీరు కెనాల్ ఎంబడి తిరగండి సార్, తిరిగితే అన్ని ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి.
లేదు, డైలీ మార్నింగ్ రోజు మార్నింగ్ తిరుగుతున్నాం.
ఫీల్డ్ ఫీల్డ్ వర్క్ చేయకుంటే అసలు ఏర్పడాయి.
అది తిరుగుడే మధ్య ఎక్కడైతే వాటర్ ట్యాప్ చేస్తారో ఒక ఐడియా ఉంది
ఎక్కడెక్కడ ఏమున్నదన్నది అర్థమవుతుంది.
కేసు బుక్ చేయండి కదా, ఎవరైనా ఆఫీస్ చేస్తే కేసు బుక్ చేయండి.
సార్.
అనవసరం మీరు
సార్ మా కాడ రిజిస్ట్రేషన్తో పని చేయాలని అంటున్నారు సార్. రిజిస్ట్రేషన్లో కరెక్ట్ పని చేస్తారా?
ఇది చేయరు సార్
రిజిస్ట్రేషన్ పని చేపిస్తాను.